ఎమ్మిగనూరులోని యూనియన్ బ్యాంకు బీసీ పాయింట్ నిర్వాహకుడు ఇబ్రహీం సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయి 5 లక్షలు పోగొట్టుకున్నారు. ఎమ్మిగనూరులోని యూనియన్ బ్యాంకు బీసీ పాయింట్ నిర్వహిస్తున్న ఇబ్రహీం సైబర్ నేరగాళ్ల వలలో పడి ఏకంగా 5 లక్షల రూపాయలు పోగొట్టుకోవటం కలకలం రేపింది. సైబర్ నేరగాళ్లు ఇబ్రహీంకు చెందిన మొబైల్ను హ్యాక్ చేసి మూడు విడతలుగా 5 లక్షలు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. రాజస్థాన్, హర్యానాకు చెందిన హెచ్డిఎఫ్సి, ఐడిబిఐ బ్యాంకు ఖాతాలకు డబ్బులు బదిలీ అయ్యాయి. బాధితుడు ఇబ్రహీం పోలీసులను ఆశ్రయించారు.
ఆంధ్రప్రదేశ్. నేను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎమ్మిగనూరు గాంధీనగర్ బ్రాంచ్లో బీసీగా పనిచేస్తూ ఉన్నాను. నిన్న మధ్యాహ్నం 3 గంటలకి సైబర్ నేరగాళ్ళు నా యొక్క మొబైల్ని హ్యాక్ చేసి నా యొక్క అకౌంట్లో ఉన్న డబ్బుల్ని 5 లక్షల రూపాయలు వాళ్ళు హ్యాక్ చేసి ఐఎంపిఎస్ ద్వారా నా యొక్క ఉన్న అకౌంట్లో డబ్బులను వాళ్ళ అకౌంట్లోకి ఇది చేసుకోవడం జరిగింది. కాబట్టి దీని మీద నేను టౌన్ స్టేషన్లో కూడా సిఐ సార్కి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చాలా వేగంగా ఈరోజు సైబర్ నేరగాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి నా కొలీగ్స్ సోదరులు కూడా ఈ రాష్ట్రంలో అయితేనేమి, ఈ దేశంలో అయితేనేమి, ఎవరన్నా బీసీలు కానీ లేకుంటే ఇంకా వేరే ఏదన్నా లింక్స్ వస్తే కూడా దాన్ని మనము షేర్ చేసుకోకుండా ఈ రకంగా జాగ్రత్తలు పాటించి ఉండాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్యా గౌడ.
Please subscribe to
Nandyal Communication.